Welcome to Madhu jtv channel. ఈరోజు ప్రస్తుతం గద్దరన్న వర్ధంతి సందర్భంగా చాలా మంది కళాకారులు ఇక్కడ రవీంద్ర భారతిలో ఆటపాట కార్యక్రమం నిర్వహించారు. గద్దరన్న యొక్క గొప్పతనం గురించి, గద్దరన్న పాటల యొక్క గొప్పతనాన్ని చాలా మంది ఇష్టపడుతున్నారు. కాబట్టి ఈరోజు వర్ధంతి కాబట్టి ప్రతి ఒక్క కళాకారులు గద్దరన్న తలుచుకుంటున్నారు. కాబట్టి ఒకసారి గద్దరన్న గురించి అర్జున్ అన్న మనతో పాటు ఉన్నారు. ఒకసారి గద్దరన్న గురించి, తన యొక్క గొప్పతనం గురించి పాట రూపంలో విందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
ముందుగా గద్దరన్న చనిపోయి 1 ఇయర్ అవుతా ఉంది. నిజంగా గద్దరన్న లేకపోయినా తన పాట బతికే ఉంది. ప్రతి ఒక్కరూ గద్దరన్న పాటలు వింటా ఉంటే ఒక విప్లవాన్ని చేసినటువంటి చరిత్ర కనబడతా ఉంది. ఒక్కసారి గద్దరన్న గొప్పతనం గురించి, తన పాట గురించి ఒక మాట.
కోటి రతనాల వీణ నా తల్లి తెలంగాణ, నిలువెల్ల గాయాలతో విలసిల్లే నేల నా తల్లి తెలంగాణ, ఆ తెలంగాణ. గద్దరన్న లేనటువంటి లోటు ఇవాళ సమాజంలో భౌతికంగా గద్దరన్న లేడు, కానీ గద్దరన్న రచించినటువంటి పాటలు సజీవంగా ఇప్పటికీ మా మెదళ్ళల్లో కొనసాగుతూ ఉన్నాయి. అందుకోసమే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో గద్దరన్న అంటే ఒక విప్లవం, గద్దరన్నకున్నటువంటి త్యాగం ఇవాళ కుటుంబాన్ని ఇవాళ మొత్తానికి త్యాగం చేసి ఇవాళ గద్దరన్న రచించినటువంటి ఈ యొక్క అక్షరమాలలో ఇలా సజీవంగా నిలబడిపోయింది. గత పాలకులను కానీ నయవంచకత్వాన్ని కానీ పాట ద్వారా దించేసినటువంటి చరిత్ర ఇలా గద్దరన్న రచించడానికి ఉన్నది. కాబట్టి అందుకనే ఓ గద్దరన్న, నీవు ఎక్కడున్నా కూడా నీ ఆత్మ శాంతించాలని, నువ్వు ఎక్కడున్నా కూడా మాపై నీవు మా మీదనే ఉండాలని తెలియజేస్తూ, మా పాటలెవడు దోచిరి, మా మూటలెవడు దోచిరి, తరతరాల త్యాగమంతా ఎవడు దాచి పెట్టిరి, ఎవడు మిమ్ముల మరిచిన మన జాతి మిమ్ముల మరువదు, తన గుండెలో మేము దాస్తది. పాటే మాయే దళిత పాటే మాయే, అంటారా నీ మంట ఆరాధాయే, పల్లె కన్నీరునంతా దోసిల్లాకెత్తుకొని, రైతు కష్టాలనంతా కళ్ళల్లా నింపుకొని. అందుకే కదా ఇవాళ దేశంలో గద్దరన్న అంటే ఒక విప్లవం, గద్దరన్న సృష్టించినటువంటి ఈ యొక్క విప్లవంలో గద్దరన్న పాత్ర చాలా గణనీయమైనది. గద్దరన్న లేకపోతే సాంస్కృతిక ఉద్యమం అనేది లేనే లేదు. అందుకనే గద్దరన్న నేర్పించినటువంటి, గద్దరన్న ఆశించినటువంటి ఆ అడుగుజాడల్లో ఇవాళ కళాకారులుగా మేము కొనసాగుతా ఉన్నాం. మేము బతికినంత కాలం గద్దరన్న రచనలను, గద్దరన్న ఆశయాలను కొనసాగించుకుంటూ
నేటికి మన నుండి విడిపోయి ఈ ఏడాది గడుస్తున్న సజీవంగా మనలోనే బతికి ఉన్నాడు. మరి గద్దరంటే ఒక విప్లవం, గద్దరంటే ఒక పాట, గద్దరన్న అంటే ఒక మాట, గద్దరన్న అంటే ఒక ఆట. మరి గద్దరన్నను మేము చిన్ననాటి నుండి మేము పుట్టక ముందు నుండే గద్దరన్న పాట మొదలుపెట్టి ప్రజలలో గత 40-50 సంవత్సరాలుగా ప్రజలలో సజీవంగా బతికి ఉన్నాడు. మరి ఒక విప్లవ కెరటమై ప్రజల బతుకులపై, ఆ కూలి బతుకుల మూటై, ప్రజల బతుకు బాటై ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసి తన జీవితాన్నే ప్రజల కోసం అంకితం చేసినటువంటి గద్దరన్న జీవితం ఒక గొప్ప గొప్ప జీవితం. మరి అలాంటి గద్దరన్న ఈరోజు మనకు మన ముందు మన వద్ద లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఒక కళాకారుడు అంటే ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి అని చెప్పింది గద్దరన్న. దోతి ఇలా కట్టాలి, గజ్జలు ఇలా కట్టుకోవాలి, డప్పు వేసుకొని సంకనేసుకొని ఇలా కొట్టాలి అని ఒక వందలాది మంది వేలాది మంది కళాకారులను తయారు చేసినటువంటి గద్దరన్న ఈరోజు మన వద్ద లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి గద్దరన్న రాసినటువంటి పాటలు వేల కొలది పాటలు, చాలా పాటలు మన ప్రజల్లో సజీవంగా బతికే ఉన్నాయి. అమ్మా తెలంగాణమా కలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్మ, కమ్మ నీ ప్రేమ నీదమ్మా. ఎడల్లా మట్టి సిప్పవు గాయిదోల్లా గాండ్ర గుడ్డలివి, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో నీ సమారావా, దండు దండుకు 70 చేతులు పుట్టాయో నీ సమారావా. ఇలా ఒకటి కాదు రెండు కాదు వేల కొలివి పాటలు ఆ మన గద్దరన్న ఆ రాసి సమాజానికి అందించడం జరిగింది. ఆ కూలీ బతుకు పాటలు, ఆ రిక్షా దొక్కే రామన్న, రాళ్ళు కొట్టే రైతన్న, ఇలా చెప్పుకుంటూ పోతే కూలి బతుకుల మీద, కార్మికుల మీద, కర్షకుల మీద ఎన్నో ఆ పాటలు రాసి సమాజానికి అందించిన గద్దరన్న మన వద్ద లేకపోవడం, మన ముందు గద్దరన్న ప్రథమ వర్ధంతి సందర్భంగా మేము గద్దరన్న చనిపోయిన నాడే రాసుకున్న పాట కూడా ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఆ గద్దరన్న పైన నేను రాసినటువంటి పాట, ఆ ప్రజాయుద్ధ నౌక జోహారు గద్దరన్న, మా ప్రజల మనిషి వన్న, పాటల పెద్దవన్న, మూగబోయిన గొంతులో రాగాలు తీసేదెవరు, ఆ జీరబోయిన గొంతులో జీవాలు పోసేదెవరు, వృధా కాదు నీ మరణం రేపటి సూర్యుని కిరణం, వృధా కాదు నీ మరణం రేపటి సూర్యుని కిరణం, జోహారు గద్దరన్న జేజేలు నీకు అన్నా, ప్రజాయుద్ధ నౌక జోహారు గద్దరన్న, మా ప్రజల మనిషి వన్నా, పాటల పెద్దవన్నా. తూప్రాను గ్రామమందు తూరుపు సూర్యుడయ్యి ఉదయించినావు నీవు ఉద్యమాల పోరువై.
చిన్ననాటి నుంచె నీవు చితికిన బతుకు చూసి ఎదిరించినావు నీవు ఉద్యమాలు ఎన్నో చేసి, అమ్మా తెలంగాణమంటూ ఆకలి కేకలు వింటూ పొడుస్తున్న పొద్దువైనవు నడుస్తున్న కాలమైనవు, ప్రజాయుద్ధ నౌక జోహారు గద్దరన్న, మా ప్రజల మనిషి వన్నా పాటల పెద్దవన్నా. ఇలా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే గద్దరన్న గురించి ఒక తరగని గని అని అన్న తను ఉన్నప్పుడే రాసిన ఆ పుస్తకం ఉంది. మరి తరగని గని కళాకారులకు కానీ కర్షకులకు, కార్మికులకు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి జీవితం అంటే ఇలా ఉండాలి అని బతుకు పాఠాలు నేర్పి బతుకు మార్గం చూపినటువంటి వ్యక్తి మన గద్దరన్న. మరి ఈరోజు గద్దరన్న ప్రథమ వర్ధంతి సందర్భంగా తనను స్మరించుకుంటూ జోహార్లు అర్పిస్తున్నాం.
నా పేరు హెజ్జే రాజయ్య, పెద్దపల్లి జిల్లా, రామగుండం నియోజకవర్గం, తెలంగాణ ప్రజానాట్య మండలి సింగరేణిలో పనిచేస్తాం. ప్రజా యుద్ధ నౌక గద్దరన్న చనిపోయి నిన్నటి వరకు ఒక సంవత్సరం అయింది. ఆ అన్నను నా చిన్నప్పుడు రేడియోలో కానీ పాట టీవీలో కానీ చూస్తుంటే గద్దరన్నను చూస్తానా నా జీవితంలో అని అనుకున్నాను. 2012-13 సంవత్సరంలో సింగరేణి పోరుయాత్ర పెట్టి గద్దరన్న గారితోటి గోలేటి నుంచి కొత్తగూడెం దాకా తిరిగే 14 రోజుల అవకాశం వచ్చింది. అన్నతోటి అరే రాజా రాజమొగిలి మీరు మంచిగా పాడాలరా, మీకు భవిష్యత్తు ఉన్నదిరా అని చెప్పి మా ఎంబడే 14 రోజులున్న గద్దరన్నకు గద్దరన్న ఆశయం ఆ వెన్నుపూసల తూటా పెట్టుకొని కూడా ఆయనే చివరి శ్వాస వరకు ప్రజల చైతన్యపరచడానికి ఎంతో మందిని మేలుకొల్పి ఈరోజు తెలంగాణ పోరాటంలో లక్షలాది మంది కళాకారులను తయారు చేసి తెలంగాణ రావడానికి తన వంతు పోరాటం చేసి సకల జనుల సమ్మె అయితేంటి ఇవన్నీ చేసి సింగరేణి కళాకారులను, సింగరేణిని అగ్గి మండించే సింగరేణిని స్ట్రైకు గావించి దాన్ని ఢిల్లీ దాకా పాకించిన గద్దరన్న లేని లోటు తీరది. అలాంటి కళాకారులు పుట్టరు. చివరి రోజుల్లో ఇంకొక నెల 15 రోజులకు చనిపోతాడనుకునే గద్దరన్న ఆయన మీద ఆయన పాట రాచుకొని చనిపోయాడు. ఆ గద్దరన్నకు జోహార్లు తెలుపుకుంటూ గద్దరన్న గారి పాట చివరిది. మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరు, జీరబైన గొంతులో జీవమెవరు పోసెదరు, జానపదం జీవకణంలో, ఆ జానపదం జీవకణములో జీవాక్షరాలెవరో, మూగవైన గొంతులో రాగమెవరు తీసెదరో.
రాగమెవరు తీసెదరు, జీవమైన గొంతులో జీవమెవరు పోసెదరు. జానపదం జానపదం జీవకణములో
అందుకే గద్దరన్న ఏం చెప్పిండు? చినిగిన ఈ దోతి రుమాలును ఎవరు చుట్టుకుందురో, అలిగిన ఈ గొంగడి బొంతను ఎదలకెవరు అత్తుకుందురో, చిన్నబైన చేతి కర్రతో, ఆ చిన్నబైన చేతి కర్రతో సాము ఎవరు చేసెదరో, సాము ఎవరు చేసెదరో, మూగవైన గొంతులో రాగమెవరు తీసెదరో, జీరవైన గొంతులో జీవమెవరు పోసెదరో. జోహార్ గద్దరన్న, జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకు సాధిద్దాం గద్దరన్న ఆశయాలు,
జోహార్ జోహార్, జోహార్ జోహార్. సాధిద్దాం సాధిద్దాం.
పాటను పోటెత్తించిన తూఫ్రాన్ బిడ్డ, మెదక్ జిల్లా తూఫ్రాన్లో పుట్టి పేద దళిత కుటుంబంలో పేదరికాన్ని అనుభవించి అంటరానితనాన్ని, అస్పృశ్యతను ఎదిరించి ఆయన ఉద్యమానికి ఆకర్షితులై ఆఖరి దశలో ప్రజాయుద్ధ నౌకగా ఒరిగాడు. చదువుతున్నప్పుడే ఇంజనీరింగ్ చదివి అట్లాగే బ్యాంకులో ఉద్యోగం చేసి ఒక దశలో జనజీవన స్రవంతిలోనే ఉండాలనుకున్నప్పుడు విప్లవ ఉద్యమాలకు ఆకర్షితులై ఆయన అడవి బాట కూడా పట్టాడు. అజ్ఞాతవాసం, జనజీవితం, సంఘర్షణే ఆయన జీవితం అంతా. అనేక పాటలు రాసి లచ్చుమమ్మకు పుట్టి ఆయన సిరిమల్ల చెట్టు కింద లచ్చుమమ్మ అని చెప్పి ఆమె జీవితాన్ని, ఆమె యొక్క బాధని వర్ణించినటువంటి కవి. ప్రపంచంలో ప్రభావితం చేసిన గాయకులు ఎవరంటే ఒక సర్వేలో తేలింది పాల్ రాబ్సన్, మైకేల్ జాక్సన్, ఆ తర్వాత గద్దరన్న. అంతటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గాయకుడు, సాంస్కృతిక నాయకుడు, సైనికుడు. ఆయన జీవితంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు. అడవి బాట పట్టి ఆ తర్వాత జన జీవితంలోకి వచ్చి ప్రజా ఫ్రంట్ పెట్టి వందలాది వేలాది పాటలు కట్టి లక్షలాది మందిని ఆకర్షించినటువంటి నాయకుడు, గాయకుడు. ఒక రకంగా చెప్పాలంటే స్థిరాస్తులు చరాస్తులు వీలునామాగా రాస్తారు, కానీ గద్దరన్న పాటనే వీలునామాగా రాసుకున్నాడు. నా గొంగడెవరు వేసుకుంటారు, నా గజ్జెలెవరు కట్టుకుంటారు, నా కర్ర పట్టుకొని ఎవరు సాగు చేస్తారు, నా చిరిగిన దోతి ఎవరు కట్టుకుంటారని చెప్పి ఆవేదన వ్యక్తం చేసినటువంటి కవి, గాయకుడు, నాయకుడు. ఇప్పుడు ప్రజానాట్య మండలిగా మేము చెప్తున్నాం, ఆయన గొంగడి గజ్జలు మేము వేసుకుంటాం, ఆ కర్ర పట్టి మేము సాగు చేస్తాం, ఆయన పాటల్ని మేము పాడుతాం, ప్రజల కోసం పోరాటం చేస్తాం. ఆయన వదిలినటువంటి ఆశయాన్ని, మాకు అందించినటువంటి బాటను కొనసాగిస్తాం. ఆ విధంగా ప్రజానాట్య మండలి ద్వారా ప్రజల కోసం పాటలు కట్టి, ఆటలు కట్టి మేము ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి ప్రజానాట్య మండలిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
జోహార్ గద్దరన్న,
జోహార్ జోహార్.
యుద్ధ నౌక గద్దరన్న జోహార్.
జోహార్ జోహార్.
Madhu jtv channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.